హైవ్యూస్. గతంలో నేను ఎన్నో సందర్భాలలో చెప్పా, తెలంగాణలో ఉన్నటువంటి ప్రజానికానికి, అమాయకులైనటువంటి వారికి, పేదలకి, బడుగు బలహీన వర్గాలకి నిజమైనటువంటి శత్రువు ఎవరైనా ఉన్నా, వీరిని వీరి సంపదని తరతరాలుగా దోచుకుని తింటూ ఎవరైనా ఉన్నా అది ఆంధ్రోడు కాదురా నాయనా, అది తెలంగాణ వాళ్ళే. తెలంగాణలో ఉండి తెలంగాణ వాడిగా ఉంటూ తెలంగాణ నినాదాన్ని తన స్వలాభం కోసం వాడుకుంటూ అవతల ఉన్నటువంటి అమాయక ప్రజానికాన్ని రెచ్చగొట్టి వాడికి కావాల్సిన కార్యాన్ని నెరవేర్చుకుంటూ ఉంటాడు.
వాసవి online services. మా వద్ద పాస్పోర్ట్, వీసా సర్వీసెస్ కలవు. వీసాలో 99% అప్రూవల్ సక్సెస్ రేట్ ఉంది. Please contact 8019482544.
అరే వాడు ఆంధ్రోడ్రా. ఎవరి ఆంధ్రోడు అంటే కొన్ని వందల ఎకరాలు ఉన్నాయి వాడికి, కొన్ని సంస్థలు ఉన్నాయి వాడికి, మన తెలంగాణలో వాడి ఏంటి అని జనాలు రెచ్చగొడతారు. ఈ జనాలు ఏమో ధర్నాలు నిరసనలు ఇక కొడతాం కోసం అన్నట్టుగా వెళ్తారు. ఇక ఈలోపు అవతల ఉన్న ఆంధ్రోడు ఏం చేస్తాడు, ఈ రెచ్చగొట్టిన తెలంగాణ వాడితో సెటిల్మెంట్ చేసుకుంటాడు. అరే వాడు భయపడతాడు, వదిలేయండి, అక్కడ ఉంటే ఉన్నాడులే, మనవాడికి ఉపాధి కల్పిస్తున్నాడు, బతకడానికి వచ్చాడు, బతకనిద్దాం, వదిలేయండి అని అంటే మరలి ఈ అమాయకులు అవును కదా అనుకుంటారు. కానీ ఈ రెచ్చగొట్టినోడు ఏ రకంగా ఆ ఆంధ్రోడి దగ్గర డబ్బులు తిన్నాడో, వేరే పదం రాబోయింది అందుకు, ఆ డబ్బులు తిన్నాడో అన్న విషయం లెక్కేరు. నేను అన్నది మీకు అర్థమైందా? ఈరోజు తెలంగాణ గీతానికి సంబంధించి అఫీషియల్గా రాష్ట్ర గీతం అన్నట్టుగా అందెశ్రీ గారు రచించినటువంటి jaya jayahe telangana ఆ సాంగ్ని మన కీరవాణి గారి చేత, ఆస్కార్ అవార్డు పొందినటువంటి మన తెలుగువాడి చేత కంపోజ్ చేపిస్తూ ఉన్నారు. పక్కన మన అందెశ్రీ గారు రచయిత గారు సైతం ఉండి మీనింగ్ మారకుండా దానిని కుదించి ఒక నిమిషంలో నిమిషంన్నర అన్నట్టుగా ఒకటి, అండ్ టోటల్ సాంగ్ ఎంతైతే వస్తుందో అంత డ్యూరేషన్ మొత్తం అది ఒకటి, రెండు కూడా కంపోజ్ చేసి రేపు జూన్ 2వ తారీఖున ప్రదర్శించే విధంగా. దీనికి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ నాకు నిజంగా ఆయన అంటే చాలా గౌరవం. బట్ ఈ మధ్య ఎప్పుడైతే ఫుల్ టైం పొలిటీషియన్గా మారాడో ఆయన చేస్తున్నటువంటి కొన్ని కామెంట్లు నాకు నిజంగా చాలా షాకింగ్గా ఉన్నాయి. మేబీ ఆయన సోషల్ మీడియా అకౌంట్స్ ఆయన యూజ్ చేయకుండా మరి ఇక వాళ్ళ మెంబర్లో లేదన్నప్పుడు ఒక పార్టీ అన్నప్పుడు ఆ పార్టీ అనుబంధం ఉన్నటువంటి వాళ్ళు వాడుతున్నారు, నాకు అర్థం కావట్లేదు. కానీ మా తెలంగాణ గీతంపై, మా తెలంగాణ సాంగ్పై నీ పెత్తనమేంద్రాబాయి ఆంధ్రోడా కీరవాణి అంటూ ఏదో పోస్ట్ పెట్టాడు. నాకు పిచ్చెక్కిపోయింది అసలు. ఏం మాట్లాడుతున్నాడు అసలు ఈయన? తెలంగాణలో గురుకుల విద్యాలయాల ద్వారా కొన్ని లక్షల మందికి the best వేలో ఆయన చదువు అన్నది అందించిన వాడు. ఐపీఎస్ ఆఫీసర్ అయినా ఐఏఎస్ కేటగిరీ చేసిన దానికి వెళ్ళి మరీ చేసి ఉన్నాడు. అరే ఇటువంటి అతను పేద బడుగు బలహీన వర్గాల కోసం కొట్లాడిన అతను, పోరాడిన అతను, పెత్తందారులు దొరలు వారి యొక్క నిరంకుశ తత్వాన్ని నిలదీసిన వాడు ఈరోజు ఒక తెలుగువాడి చేత తెలుగు రాష్ట్రంలో ఒక రాష్ట్రం ఉన్నటువంటి తెలంగాణకు సంబంధించి ఆ గీతం అన్నది ఏదైతే ఉన్నదో గొప్పగా the best వేలో ఉండాలి అనేసి రాష్ట్ర ప్రభుత్వం అనుకోవటం ఏంటి, ఆ రకంగా అడుగులు వేయటం ఏంటి, దానిని వచ్చేసి తప్పుగా మాట్లాడతాడు ఏంటి ఇతను? Not only RS Praveen Kumar, మరికొంతమంది సీరియస్గా చెప్తున్నా, ఓపెన్గా చెప్తున్నా, ముందు ఇందా చెప్పింది ఇప్పుడు కూడా చెప్పింది అదే. తెలంగాణకు నిజమైన ద్రోహులు ఎవరైనా ఉన్నారంటే వీళ్ళే. వీళ్ళకి ఏ కాడికి కాంట్రవర్సీ చేయాలి, ఏదో ఒకటి కంపు లేపాలి, వీళ్ళు పబ్బం గడుపుకోవాలి. అదేమంటే సునకానందం అనుకోవచ్చు. అసలు కీరవాణికి ఏ సంబంధం? కీరవాణిని అసలు ఎందుకు పట్టుకొస్తున్నారా మీరు? నానా హడావుడి చేస్తున్నారు అసలు. ఏ సామి కీరవాణి పాకిస్తానా, బంగ్లాదేశా? పోనీ అక్కడికే వద్దామా, చరిత్రలోకి వెళ్దామా? మహమ్మద్ ఇక్బాల్ సారే జహా సే అచ్చా, ఎవరు అది రాసింది? మహమ్మద్ ఇక్బాల్. ఎవరు మహమ్మద్ ఇక్బాల్? ఒరే అయ్యా, ఈ జిన్నా ఉన్నాడే మహమ్మద్ అలీ జిన్నా, దేశ విభజన కారణమయ్యాడు, పాకిస్తాన్ జాతిపిత. వాడికన్నా ముందు దేశాన్ని విభజించాలని కోరుకున్నాడు, మత ప్రాతిపదికన ఒక దేశం ఉండాలని కోరుకున్నవాడు వ్యక్తి ఇతనే. ముస్లిం లీగ్ అధ్యక్షుడు కూడా పనిచేస్తున్నాడు. కానీ ఎప్పుడో గతంలో, అంతకుముందు 1910 are 1910 before పాకిస్తాన్లో ఉండంగా ఇతను ఆ గీతాన్ని రాసి పాడాడండి, సారే జహా సచ్చా హిందుస్థాన్ అమారా అంటూ. ఆడు పాకిస్తానీ మత ప్రాతిపదికన దేశం కోరుకున్నాడు. చిచ్చి వాడు రాసిన గీతం మనం పాడేదంటే మనం అనుకున్నామా? ఇప్పటికే సారే జహా సచ్చ అని చెప్పేసి మన పిల్లల పాఠ్యపుస్తకాల సాంగ్ ఉండిద్దే, పాడుకుంటూనే ఉంటామే. ఏ పాకిస్తాన్ వాడు రాసిన సాంగ్ మనకెందుకు అనుకున్నామా? అందులో అర్థం తీసుకున్నాం. తర్వాత శృంగరంబాడి శంకరాచార్య ఎవరైనా? ఈయన ఒక తమిళియన్ అతను. బట్ పుట్టింది పెరిగింది మొత్తం కూడా తిరుపతి అనుకోండి, తిరుచనూరు దగ్గర. ఈ శంకరంబాడి సుందరాచార్య గారు ఏం చేస్తున్నారు? మా తెలుగు తల్లికి మల్లెపూదండ ఆయన రాసింది. ఒక తమిళ వాడు రాశాడు, మనకెందుకు రాని అనుకున్నామా? జనగణ మన అధినాయక జయహే మన జాతీయ గీతం, రవీంద్రనాథ్ ఠాగూర్ ఒక బెంగాల్ అతను, మనకెందుకు అని చెప్పి మిగతా రాష్ట్రాలు అనుకున్నారా? అంతెందుకంటే బాబు బంగ్లాదేశ్ నుండి జాతీయ గీతం వాళ్ళది, అది కూడా రాసింది రవీంద్రనాథ్ ఠాగూరే. ఏ చి ఇండియా వాడు మనకెందుకు అనుకున్నారా? ఇవన్నీ కూడా పక్కన పెడదాం మాస్టర్. తెలంగాణలో అసలు మన కేసీఆర్ గొప్పగా చెప్పుకున్న కాళేశ్వరం ప్రాజెక్టు ఎవరైతే చేసింది? మేఘా కృష్ణారెడ్డి. ఎవరైనా? కృష్ణా జిల్లా వాళ్ళు, ఆంధ్రులు. మరి ఆయన ఎందుకు ఏంటంటే ఆయన నైపుణ్యం చూసి వాళ్ళకి ఆ పని అప్పచెప్పాం. ఆహా, నైపుణ్యం, సరే. తెలంగాణ తిరుమలగా అంతా కీర్తించే కొనియాడబడే యాదాద్రి, యాదగిరి గుట్ట, దాన్ని మొత్తం కూడా రీమోడలింగ్ చేసినప్పుడు ఎవరు అన్నప్పుడు, ఆర్కిటెక్ట్ అన్నప్పుడు ఆనంద సాయి. ఎవరు ఇతనంటే ఆంధ్ర అతను. మరి ఏంది ఇతను అంటే అతను నైపుణ్యం చూసి ఇచ్చామయ్యా. ఈ బీఆర్ఎస్ వాళ్ళు చెప్పేది, తెలంగాణలో సోకాళ్ళు మేధావులు చెప్పేది నైపుణ్యం చూసాక. అండ్ ఆ కాళేశ్వరం ఓపెనింగ్ ఎవరు? జగన్మోహన్ రెడ్డి.
ఒకప్పుడు వ్యతిరేకించిన క్యాండిడేట్ అతను, మరలా మళ్ళీ ఆంధ్రోడు. అండ్ ఓ రకం చెప్పాలంటే రెండు రాష్ట్రాలు వద్దు, ఒక రాష్ట్రం కావాలని కోరుకున్నాడు. అటువంటి అతని చేత వచ్చి ఓపెనింగ్ చేయించారు ప్రారంభోత్సవం. ఏంటంటే పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి అతిథి. సొల్లు కబుర్లు చెప్పండిరా అంటే ముందుంటారు. అరే పద్ధతిగా, అరే ఆస్కార్ అవార్డు పొందినటువంటి మన తెలుగోడు కొన్ని దశాబ్దాలుగా తెలంగాణలో హైదరాబాద్లో ఉంటూ ఉన్నాడు, మన తెలుగు నేల మీద ఉంటూ ఉన్నాడు. మరి ఏంది ఇది? కాంట్రవర్సీ క్రియేట్ చేయాలి, కాసేపు పబ్బం గడుపుకోవాలి, ప్రాంతీయవాదం రెచ్చగొట్టాలి. మరలా సిగ్గుందా అసలు? బుద్ధుందా అసలు? అంతెందుకురా నాయన, అమరావతికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి మీద ఒక పాట రాపించారు. రాసింది ఎవరు? సుద్దాల అశోక్ తేజ, అచ్చమైన స్వచ్ఛమైన తెలంగాణ రచయిత. అండ్ దానికి సంబంధించి కంపోజింగ్ కూడా వంశీ సాయో, వంశీకృష్ణ, యశోకృష్ణ సమ్ పర్సన్, అతను కూడా తెలంగాణ పర్సనే. కళకి కళ, దీనికి ప్రాంతీయ భేదాలు ఉంటాయా ఏంటండి అసలు? ఆలోచించరా? చరిత్ర మొత్తం తిరగేసుకుంటున్నా, రీసెంట్గా ఉన్న అంశాలు పరిగణనలోకి తీసుకున్నా ఎక్కడ కూడా మా ప్రాంతం వాడే చేయాలరా బాయ్, నువ్వేంది అని ఎవడు లేడే. మన దేశంలో ఉన్నటువంటి కట్టడాలు తీసుకోండి, అండ్ మన కల్చర్లో ఇంక్లూడ్ అయిన కొన్ని అంశాలు తీసుకోండి, ఎక్కడి నుంచి వచ్చినాయి ఇవన్నీ కూడా? ఇక్కడే ఓ రకంగా ఇక్కడ పుట్టాడు నాకు ఐడియా కీరవాణి గారు, బట్ ఆయన కుటుంబం, ఆయన ఎదుగుదల మొత్తం ఇక్కడే. రాష్ట్ర విభజనప్పుడేమో రెండు రాష్ట్రాలుగా విడిపోదాం, అన్నదమ్ములు కలిసి ఉందన్నది మీరేనా. హైదరాబాద్లో ఉన్నటువంటి ఆంధ్రోలకి చిన్న ఇబ్బంది కూడా రాను చెప్పింది మీరేనాయ. కాలిలో ముళ్ళు గుచ్చుకుంటే మునిపంటితో లాగుతని చెప్పింది మీరేనాయ. మొన్నటిగా మొన్న తెలంగాణ వాళ్ళ కన్నా ఆంధ్రలో చాలా తెలివిగల, అందుకే బీఆర్ఎస్ గెలిపించని చెప్పింది మీరేనాయ. మరల మీ వాళ్ళే వచ్చి రెచ్చగొడతా ఉంటే ఏంది అసలు? కొంచెం బుర్రన్నది వాడండి, ఏం చేస్తా ఏంటి అన్నది.